ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే పాలనలో అనేక లోపాలు కనిపిస్తున్నాయని, ముఖ్యంగా సంక్షేమ పథకాలను అమలు చేయడంలో విఫలమవుతోందని విశ్లేషకులు అంటున్నారు. తాజాగా గోదావరి యాసలో ఓ యువకుడు సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తూ ఈ అసమర్థ పాలనను ఎండగట్టాడు. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ ఉద్యోగులను తొలగించడం పెద్ద దుమారం రేపింది. కేవలం తొమ్మిది నెలలకే అంగన్వాడీలో నిరాశ్రయులై రోడ్డు మీదకొచ్చేశారు. ప్రభుత్వ అస్పష్ట విధానాల కారణంగా వేలాది మంది ఉద్యోగ భద్రత కోల్పోయారు. పవన్ కళ్యాణ్ కోసం తన సీటును త్యాగం చేసిన పిఠాపురం వర్మ చివరికి మోసపోయాడనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన ఆత్మీయులను కూడా రాజకీయంగా వాడుకుంటున్నారా అనే అనుమానాలు రాజుకుంటున్నాయి. ఏపీలో ఉద్యోగ భద్రత లేదు అనే అంశాన్ని మరోసారి రుజువు చేస్తూ భారీ సంఖ్యలో కాంట్రాక్టు ఉద్యోగులను తొలగించారు. ఒకవైపు కావాలి జాబు అన్న చంద్రబాబు, మరోవైపు ఉద్యోగులను తొలగించడం ప్రజల్లో ఆగ్రహం రేపుతోంది. రాబోయే రోజుల్లో ఈ నిరుద్యోగ సమస్య మరింత ముదిరే ప్రమాదం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. వారసత్వ రాజకీయాలను వ్యతిరేకిస్తున్నట్టు చెప్పిన పవన్ కళ్యాణ్ తన సోదరుడు నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టడం విమర్శలకు తావిచ్చింది. ఇది పవన్ నిజమైన స్టాండ్ ఏమిటనే సందేహాన్ని ప్రజల్లో పెంచుతోంది. చంద్రబాబు ప్రభుత్వం భారీగా అప్పులు చేస్తూనే సంక్షేమ పథకాలను పూర్తిగా అమలు చేయడంలో విఫలమవుతోంది. ఇదే కంటిన్యూ అయితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రభావం పడే ప్రమాదం ఉంది. ప్రజలకు లబ్ధి లేకుండా కేవలం వాగ్దానాలతో పాలన సాగించేందుకు ప్రయత్నం చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీ ప్రజలను మోసం చేయడంలో చంద్రబాబు దిట్ట అని రాజకీయ విమర్శకులు అంటున్నారు. గతంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా ఇప్పుడు మళ్లీ అదే వైఖరిని కొనసాగించడం ప్రజల్లో తీవ్ర నిరాశను కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ పాలనపై నిరసనలు, వ్యతిరేకత పెరుగుతున్నాయి. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం మరింత సమర్థంగా పనిచేయాలని, లేకపోతే వచ్చే ఎన్నికల్లో ప్రజల తీర్పు వేరే విధంగా ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నేనండి ఓట్లు అడుక్కునేటప్పుడు అనాలి నేను మీలో ఒకణ్ణి అని, ఒడ్డు దాటాక అనాలి నువ్వెవర్రా అని టీవీ నుండి ఆదోని ఆదిమూర్తిని మాట్లాడుతున్నా అండి. ఇక గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే రాయాలి గ్రూప్స్, చెప్తా ఇనుకోండి ఆంధ్రాలో లేటెస్ట్ హెడ్ లైన్స్. మరి అధికారం కోసం కట్టారు మూడు పార్టీల జోడి, తొమ్మిది నెలలకే రోడ్డెక్కిన ఆంధ్ర అంగన్వాడీ వర్కర్ల ఆగ్రహ వేడి. ఇక ఆనాడు పొత్తును గౌరవించి నువ్వు చెప్పావని తప్పుకున్నాడు అన్నయ్య వర్మ. ఆ విశ్వాసాన్ని మరిచి అలవాటు ప్రకారం మాట మార్చావు కదా బాబోరు, వదలదు నిన్ను కర్మ. ఇక కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుపై ఉక్కు కార్మికుల ఆందోళనలు. గతంలో ఉక్కు జోలుకొస్తే తొక్కదీస్తా అని వాగి ఇంత జరుగుతున్న ఉలుకు పలుకు లేని ఉప్మా మంత్రి వర్యులు. ఇక ఎన్నికల ముందు ఇంటింటికి కావాలంటే ఓ జాబు రావాలి మన బాబు అంటూ ప్రచారం. అధికారంలోకి వచ్చాక తమ అసమర్థ పాలనపై నిరుద్యోగుల విచారం. ఇక ఓ పక్క వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం అంటూ వాగ్దానాలు, మరో పక్క ఉన్న ఇరవై ఒక్క ఎమ్మెల్యేల మద్దతుతో స్నేక్ బాబుకు ఎమ్మెల్సీ పోస్ట్ కట్టబెట్టేందుకు పగ్గాలు. ఇక అందలం ఎక్కేందుకు ముందు వెనక చూసుకోకుండా ఇచ్చారు సూపర్ సిక్స్ హామీలు. అవి తీర్చేందుకు ఆంధ్రాలో చేస్తున్నారు ఎన్నడూ చెయ్యని అప్పులు. ఇక మోసగాడివని తెలిసి కూడా పొరపాటున నీకు వేశారు ఓట్లు, మరో నాలుగేళ్లు మాకు తప్పవు నీ వెన్ను పోట్లు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.